అధ్యక్ష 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 we are welcome. మన భట్టి గారు, we are welcoming the resolution, we are nothing against this resolution. కాకపోతే మీరు మాట్లాడుతూ మూడు పదాలు వాడారు, మూడు పదాలు వాడారు. మీరు జనగణన అనే మాట వాడారు, మీరు కులగణన అనే మాట వాడారు, సమగ్ర కుటుంబ సర్వే అనే మాట వాడారు, బీసీ కులగణన అనే మాట మాట్లాడారు. ఇది కన్ఫ్యూజన్కు దారితీస్తుంది. నేనేమంటానంటే నేనేమంటానంటే ఒకటే నన్ను చెప్పనియండి మీరు.
చెప్పే అన్నీ ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళే కదా. రాష్ట్ర సమాజంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలు, అన్ని కులాలు అన్నీ ఉన్నారు కదా, అందరికి సంబంధించిందే ఈ సర్వే అని చెప్పాం. మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు సార్, మేము చాలా క్లియర్గా. Don't get confuse Srihari గారు. మీరు చెప్పినటువంటి అన్ని అన్ని కులాలు, ఇప్పుడు నేను చెప్పిన పదాలు అన్నీ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళే, అందరి ఇంటింటికి వెళ్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే జరుగుతుంది.
కమలాకర్ గారు కాదు, మీరు కమలాకర్ గారు.
సార్ ఒక ఒక్కడే సార్.
ముఖ్యమంత్రి గారు సభలో ఉన్నారు, అందుకని నేను అంటున్నా అధ్యక్ష, రాంగ్ మెసేజ్ పోవద్దు.
అయిపోయింది.
నేను నే మేము మా పార్టీ పరంగా మా పార్టీ పరంగా ఈ తీర్మానాన్ని సమర్థిస్తున్నాము. మేమేం డిఫర్ కావడం లేదు. డిఫర్ అయినప్పుడు మీరు మమ్మల్ని మా మీద దాడి చేయండి, మేము డిఫర్ కావడం లేదు. కాకపోతే కన్ఫ్యూజన్ ఉన్నది. కన్ఫ్యూజన్ ఏందో భట్టి గారి మాటలలోనే నాలుగు పదాలు వాడిండు. దీంట్లో ఒకటే ఒక పదం వాడాలని నేను అంటున్నా. ఆ ఒకే ఒక్క పదం ఏంటంటే door to door household survey చేస్తామని చెప్పండి. మీరు మళ్ళీ దాంట్లో డీటెయిల్స్లోకి వెళ్తే కులగణన అనే ఒకే ఒక్క మాట వాడండి. మీరు మళ్ళీ అందులో జనగణన అని, లేకుంటే బీసీ కులాల గణన అని ఇన్ని రకాల పదాలు దయచేసి వాడకండి. ఒకే ఒక్క వర్డ్ ఏంటి అంటే door to door household survey చేస్తాము, కులగణన చేస్తాము, సోషో ఎకనామిక్ సర్వే చేస్తామని రిజల్యూషన్లో మీరు కరెక్ట్గా పెట్టినట్లయితే అది బాగుంటుందనేది నా ఉద్దేశం. ఎందుకంటే జనగణన చేసే అధికారం మీకు లేదు, మనకు లేదు, మన రాష్ట్రానికి లేదు. జనగణన మనం చేయడానికి అధికారం లేదు. అదేవిధంగా బీసీ కులగణన చేస్తే నష్టం జరుగుతుందని బీసీలలో కొంత ఆందోళన ఉన్నది. కాబట్టి ఈ రెండు డౌట్స్ను క్లియర్ చేయాలి అంటే దయచేసి నేను ముఖ్యమంత్రి గారికి చేసుకునే విజ్ఞప్తి ఏంటంటే ఒకే ఒక్క పదానికి స్టికాన్ అయి ఉండండి. కులగణన చేస్తామని చెప్పండి, yes we will welcome it. Door to door household survey అని చెప్పండి. ఇవన్నీ తీసేయండి రిజల్యూషన్లో. Thank you.
నేను ఇప్పుడు శ్రీహరి గారు మీరు చెప్పిందే ఇందులో ఉంది కదండి, మీరు కన్ఫ్యూజ్ ఎందుకు అవుతున్నారు నాకు అర్థం కాదు.
కమలాకర్ గారు ఒక నిమిషం.
అరే నే నే చాలా క్లియర్గా ఉంది సార్, రిజల్యూషన్ రాసి చాలా క్లియర్గా ఉంది కదా sir. Oh comprehensive door to door household survey is there clear. Socio economic educational employment political and caste survey బ్రాకెట్లో కులగణన క్లియర్ ఉంది కదా సార్. కాదని ఎవరన్నారు? మీరు కాదనంటే నేను లేదు చెప్పాను, చదివి వినిపించాను. మీరు పదే పదే ఎట్లా సార్? ప్లీజ్, మీరు you are unnecessarily getting confuse and confusing the house
కమలాకర్ గారు, శ్రీహరి గారు, Srihari గారు, Srihari గారు, లేదు, చాలా స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు కమలాకర్ గారు. మీరు మాట్లాడండి.
సార్ మీరు చెప్పింది నేను అడు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను సార్. మీరన్న ప్రకారం ఇంటింటికి కుల సర్వే చేసుకొని అందులో మా బీసీ శాతాన్ని తెలుపుతా అంటుండ్రు, అదే కదా sir? Am I right? Am I right sir? నేను అనేది మొత్తం ప్రతి ఇంటికి పోయి ప్రతి కులాన్ని కూడా చేసుకొని ఆ కులాలన్నిటి కూడా పెట్టుకొని అందులో బీసీ శాతాన్ని కూడా ఎంతో చెప్తా అంటారు మీరు, అదేనా సార్? అదే నేను అన్నప్పుడు అదేనా సార్ మీరు చెప్పండి క్లారిటీ అండి. మా శాతాన్ని మాకు బయట చెప్తా అంటారు అంతే కదా సార్? యాభై ఆరు శాతమో అరవై రెండు శాతమో మీరు చెప్తా అంటున్నారు అంతే కాదు? అదే సార్.
సార్. వెనక శ్రీహరి గారు, కేటీ రామారావు గారు బహుశా ఈ రిజల్యూషన్ గురించి కావాలని మిస్గైడ్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో రన్నింగ్ కామెంట్ చేస్తూ I don't understand. If you don't like this survey you are welcome to speak it out. కానీ మీరు ఈ రకంగా ఇంత ఉన్నతమైనటువంటి రిజల్యూషన్ మీద కూడా రన్నింగ్ కామెంటరీ చేస్తూ కన్ఫ్యూజ్ చేస్తూ సభ ప్రజలకు నష్టం చేసే కార్యక్రమం మాత్రం చేయబాకండి దయచేసి. కమలాకర్ గారు, రిజల్యూషన్లో చాలా క్లియర్గా ఉంది. ఇంత క్లియర్గా ఉన్నదాన్ని పదే పదే మళ్ళీ మీకు మీరే డౌట్లు ప్రశ్నలు వేసుకోవడం అవసరం లేదు.
సార్ సార్ అధ్యక్ష సార్ నేను.